Welcome to Namitha News. ఘనంగా ఆస్థాన ఏ ఖాదిరి చమన్ మహబూబియా దర్గా 15వ గంధ మహోత్సవం. అనుమ సముద్రంపేట మండలం కేంద్రంలోని గండువారిపల్లిలో వెలిసి ఉన్న మహిమాన్వితమైన దర్గాగా పేరుగాంచిన ఆస్థాన ఏ ఖాదిరి చమన్ మహబూబియా దర్గా 15వ గంధ మహోత్సవంను దర్గా పీఠాధిపతి హజరత్ పీర్ సయ్యద్ మహబూబ్ అలీ బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 5 రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ గంధ మహోత్సవంలో మూడవ రోజు గంధ కలశమును దర్గా నుండి బయలుదేరి రహ్మతాబాద్ దర్గా వద్దకు వెళ్లి తిరిగి భారీ ఊరేగింపుగా మేళతాళాలతో, ఫకీరుల వాయిద్యాలతో బాణసంచా వెలుగులో గంధ కలశాన్ని ఊరేగింపు చేశారు. అనంతరం దర్గాలో గంధమును ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి స్వామివారి నిషానికి గంధాన్ని పూసి అనంతరం భక్తులకు గంధాన్ని పంచారు. 15 ఏళ్లుగా ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ గంధ మహోత్సవానికి భక్తులు భారీగా పాల్గొంటున్నారు. ఇక్కడి వారే కాక మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి కోరిన కోరికలు తీర్చి నమ్మకంతో వస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటూ అన్నదాన ప్రసాదాలు అందిస్తున్నారు. భక్తుల సహాయ సహకారాలతో దర్గాను అభివృద్ధి చేస్తున్నామని దర్గా పీఠాధిపతి సయ్యద్ తెలిపారు.
كنز الكرم مولى لا أسرار.
రాని.
तकते मेरी बात बन गई है, तेरी बात करते करते, तेरी बात कर।
रज़ी अल्लाह तआला अन्हु पहुँचते, इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु पहुँचते, इमाम हुसैन रज़ी अल्लाह तआला।
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు ఆస్థానే ఖాదిచం మెహబూబియాలో 15వ గంధ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఇక్కడ నిత్య అన్నదానాలతో పాటు రేపు అనగా 15, 14వ తేదీ దీపారాధన, 15వ తేదీ తహలీల్ ఫాతిహా కూడా ఇంతకన్నా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఎంతోమంది వందల మంది భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమాల్లో గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ గంధ మహోత్సవం స్వామివారి ఇంటి దగ్గర నుంచి ఆస్థానాకు వాయా ఖాజా ఖాజా రహమతుల్లా నాయబుల్ సర్కార్ వారి సన్నిధి నుంచి ఈ ఆస్థానాకు గంధం అనేది పయనమైంది. ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న పలు ఊర్ల నుంచి చాలామంది జనాలు గంధ మహోత్సవానికి విచ్చేసి ఇక్కడ ఉన్న స్వామివారి ఆశీస్సులు కృపలు కోసం ఈ మా ప్రెస్ ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ యొక్క ఆస్థాన ఖాదిచన్ మెహబూబియా గంధ మహోత్సవం జరగడానికి మేము చాలా ఆనందపడుతున్నాము.
అందరికీ నమస్కారము. ఇక్కడ 15వ గంధం మహోత్సవం జరిగింది. గండవరపల్లి ఆలంపూర్ అనే గ్రామంలో ఖాదిరి చమన్ మెహబూబి అనే ఆస్థాన ఉన్నది. అది మా ఇంటి దగ్గర నుంచి గంధము దర్గా దగ్గరికి వెళ్ళి, నాయకుడు దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మేళతాళాలతో వైభవంగా బయలుదేరి ఖాదిరి చమన్ మెహబూబీకి వస్తుంది. ప్రతి సంవత్సరం ఇది 15వ గంధం, ఇది 15వ గంధం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇదే తారీఖున చంద్రుని 21వ దినమున జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హిందూ ముస్లిం మత ఏమీ లేదు, ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ జయప్రదం చేసి అందరూ ఆనందంగా ఈ వేడుకల్లో పాల్గొని బయలుదేరుతూ ఉంటారు. 13వ తేదీ గంధము ఈ నెలలో, 14 దీపాలు, 15వ తారీఖు తహలీల్ ఫాతిహా, ఈ 3 దినాలు కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. నెలలో ఒకసారి చంద్రుని 21వ తేదీన ప్రతి నెల గ్యార్వీ షరీఫ్ ఫాతిహా జరుగుతూ ఉంటుంది, సమా ప్రోగ్రాము. ఈరోజు అదేవిధంగా కవాలి అనే ప్రోగ్రాం కూడా పెట్టున్నాము. ప్రతి సంవత్సరం సమా అని ప్రోగ్రాం పెట్టేది, ఈ సంవత్సరం కవాలి పెడుతున్నాము. కాబట్టి అందరూ పాల్గొని జయప్రదం చేసేందుకు కోరుతున్నాం. ఇప్పుడు సెలవు.